రాష్ట్రంలో విద్యార్థుల తల్లులకు శుభవార్త. jagananna vasathi deevena డబ్బుల విడుదలకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులకు సంబంధించి ఏవైతే స్కాలర్షిప్స్, ముఖ్యంగా jagananna vasathi deevena పథకం ద్వారా రెండు విడతల్లో అదే కూడా సో మనం చూసుకున్నట్లయితే ఐటీఐ వారికి 10,000, డిప్లొమా వారికి 15,000, డిగ్రీ ఆ పైన చదివే వారికి 20,000 చొప్పున సో రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏటా విడుదల చేస్తూ ఉంది. ఇప్పుడు వీటికి సంబంధించి మార్చి నెలలో jagananna vasathi deevenaకు సంబంధించి డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే jagananna vasathi deevena పథకానికి సంబంధించి నిధులు మనకి మార్చి నెలలో విడుదల కాబోతున్నాయి. సో కీలక అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. సో ఎవరైతే విద్యా దీవెన డబ్బుల కోసం అదేవిధంగా వసతి దీవెన డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వసతి దీవెనకు సంబంధించి ఇంపార్టెంట్ మాట, ఎందుకంటే ఇంపార్టెంట్ అవి వారి తల్లుల ఖాతాలకు అయితే వస్తాయి, అవి అయితే వారికి తిరిగి ఇచ్చే పని ఉండదు కాబట్టి ఈ వసతి దీవెనకు సంబంధించిన డబ్బులు అయితే మనకి మార్చి నెలలో అయితే రాబోతున్నాయి అన్నమాట. సో ఇది లేటెస్ట్ అప్డేటు ఈ పథకానికి సంబంధించి. ఒక లైక్ చేయండి. jagananna vasathi deevenaకు సంబంధించి ఏ లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.